Welcome to ASWINI TV news. Kodumur నియోజకవర్గంలో పొగాకు రైతులను ఆదుకోవాలని, పండించిన పొగాకు పంటకు గిట్టుబాటు ధర మరియు పంట మొత్తం కొనుగోలు చేయాలని జిల్లా కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్కు టీడీపీ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి మరియు కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి కలిసి విన్నవించడం జరిగింది. పుల్చాల, తొలిశాపురం, గుడిపాడు గ్రామం, చి బెలగల్ మండలాల నుండి పెద్ద ఎత్తున రైతులు తమ సమస్యలన్నీ పరిష్కరించాల్సిందిగా కలెక్టర్ గారిని మరియు జాయింట్ కలెక్టర్ గారికి విన్నవించగా వారు తప్పకుండా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. రైతులు అందరూ విష్ణువర్ధన్ రెడ్డి గారికి మరియు కోడుమూరు ఎమ్మెల్యే బుగ్గల దస్తగిరి గారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బుర్రా వెంకటేష్, సురేష్, జయచంద్ర, రామాంజనేయులు మరియు తదితరులు పాల్గొన్నారు.
పొగాకు రైతుల సమస్య కర్నూలు జిల్లాలో తీవ్రంగా ఉంది. అంటే ఈ 2-3 సంవత్సరాల నుంచి పొగాకు మంచి ధర వస్తుందని చెప్పి పొగాకు కంపెనీలు ఎంకరేజ్ చేయడంలో రైతులు అత్యధికంగా పొగాకు పైననే పొగాకు వేయడం జరిగింది. సిరి పొగాకు అయితేనేమి, ఈ బర్లీ పొగాకు అయితేనేమి, సిగరెట్, నాటు పొగాకు. దీంట్లో ఐటీసీ వాళ్ళు మేజర్ పోర్షన్ బర్లీ పొగాకు కొనడం జరిగింది. తర్వాత ఈ సిరి పొగాకు అని చెప్పి 2 కంపెనీలు ఎంకరేజ్ చేశాయి, తర్వాత కొనడం లే. తర్వాత ఈరోజు రైతుల దగ్గర పూర్తి స్థాయిలో అట్టడుగు స్థాయికి 7,000 8,000 పొగాకు కొంటే వాళ్ళు ఒక ఎకరాకు 50 నుంచి 60 వేలు ఖర్చు వస్తుంది. వచ్చినప్పుడు ఈ ధరకు పండుకుంటే సగం ధర కూడా రైతుకు వచ్చే పరిస్థితి లేదు, అది కూడా కొనటం లేదు. దీనిపైన నేను దస్తగిరి రైతుల గోడు వినలేక, అంటే నష్టం జరుగుతుంది కాబట్టి ఒక రైతుగా కలెక్టర్ గారిని వెంటనే కలిస్తే 3 రోజుల కిందట వెంటనే జేసీ గారికి చెప్పి, అగ్రికల్చర్ వాళ్ళకి చెప్పి ఈరోజు అన్ని కంపెనీ వాళ్ళని కూడా కలిసి మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకు సవినయంగా అన్ని విషయాలు చెప్పాం. ఎంత పొగాకు ఉంది, ఏ ఏ కంపెనీలు కొనాలి, ఎవరు లేదు అనేది వాళ్ళ దృష్టికి చెప్పాం. ఎందుకంటే ఆందోళన జరుగుతూ ఉన్నాయి జిల్లా వ్యాప్తంగా కూడా, రైతులు గగ్గోలు పెడుతున్నటువంటిది అందరి అధికారులు కూడా తెలుసు, పొగాకు కంపెనీలు కూడా. ఇంకా రేపు మే 15కు మళ్ళీ వర్షం మొదలైతే ఫస్ట్ సీజన్లో పత్తి నాటి రైతులు మే 15కే నాటుతారు. మే 15 లోపల ఈ పొగాకు కొనలేకపోతే రైతుల పరిస్థితి ఏంటి? వీళ్ళు ఊరికనే నాణ్యత లేదని చెప్పి ధర తగ్గిస్తున్నారని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. నాణ్యత లేదన్నప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ను ఒకరిని, ఐటీసీ కంపెనీనో, దాంట్లో ఉన్నటువంటి బయర్స్ను ఒకరిని కమిటీ పెట్టి పొగాకు నాణ్యత ఉందా లేదా అని ఫస్ట్ డిసైడ్ చేయమని చెప్పి జేసీ గారు కూడా ఆ ఉద్దేశంతోనే ఉన్నారు. కమిటీ పెట్టకపోతే రైతులు దెబ్బతింటారు కదా, తక్కువ ధర వస్తే ఎట్లా అని ఆమె కూడా స్పందించింది స్వయాననే. కాబట్టి మేము కూడా కమిటీ అట్లా చేస్తే బాగుంటుందని చెప్పి ఒక సలహా ఇవ్వడం కూడా జరిగింది దస్తగిరి గారు అయితేనేమి నేనైతేనేమి. ఎందుకంటే ఒక రైతుగా ఉన్నటువంటి కష్టాలు ఏదో రంగంలో కూడా లేవు. రైతుల కూలీల సమస్య, పండిన తర్వాత పంటను అమ్ముకోలేని పరిస్థితి. ఎందుకు జరిగిందంటే వీళ్ళకు మంచి రేటు ఇచ్చారు పోయినసారి, ఇంకా ఎక్కువ రీసెంట్ మీటింగులు పెట్టినట్టు కూడా పేపర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజుగాన ఈ వారము 10 రోజుల్లో లోపలగాన కొనలేకపోతే పూర్తి స్థాయిలో రైతాంగం ముందు పడే పరిస్థితి లేదు. ఇప్పుడు ఎక్కడనే ఆయన చెప్తున్నాడు నలక పొగాకు మిగిలిందని. నలక పొగాకు అయితే దేవుడేరు, కానీ మొట్టమొదటి ఉన్న మెయిన్ పొగాకు కూడా పోవడం లేదంటే జేసీ గారు ఇప్పుడు మీటింగ్ పెట్టింది, కొననీకి ఏర్పాటు చేస్తామని చాలామంది రైతులకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ మీటింగ్లో కూడా మిమ్మల్ని కూర్చుంటే లేదు మీరు డిస్కషన్ చేసి చేయండి అని చెప్పడం జరిగింది. అయిన తర్వాత కలుస్తామని చెప్పాము. అన్ని కంపెనీస్ దాదాపు 6-7 మెయిన్ కంపెనీస్ ఏవైతే ఇక్కడ చెప్పాయో, ఐటీసీ అయితేనేమి, విఎస్టీ అయితేనేమి, బొమ్మిడాల సంథింగ్ అలయన్స్ సమ్ ఉన్నాయి. అదే కాకుండా కొంతమంది ప్రైవేట్ వాళ్ళు కూడా అనాథరైజ్ అంటే వాళ్ళ కంపెనీ లేకపోయినా వాళ్ళు కొన్నారు. ఆ కొన్నటువంటి వాళ్ళు కూడా ఏజెంట్లుగా కొన్నారో ఏమో తెలియదు. కాబట్టి ఈ పొగాకు పూర్తి స్థాయిలో కొనిచ్చే బాధ్యత ప్రభుత్వం కూడా తీసుకుంటుంది. ప్రభుత్వం ఎప్పుడైనా పేద ప్రజల పక్షాన్నే ఉంటుంది. ఏదో చేతులు ఎదుర్కొని ఏదో మీరు పర్మిట్లు లేవు కదా అనే ఉద్దేశంతో కాకుండా అంత పొగాకు కొనిపించాలనే ఉద్దేశంతోనే ఇప్పుడు జిల్లా యంత్రాంగం ఉందనేది దృష్టికి తీసుకుని తప్పకుండా కొంటారు. కానీ మద్దతు ధర ఇవ్వాలి. ఏదో కొన్నారు 5-6 వేలు కాదు, మంచి నాణ్యమైన రేటు ఇవ్వాలని మా డిమాండ్ చేయడం జరిగింది ఇక్కడ.